తొలి తెలుగు చారిత్రక నవలా రచయిత కవి సామ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి నారాయణ భట్టు నవల 6వ భాగం 27/7/20 17వ అధ్యాయంలో. ఆ మర్నాడు ఉదయంలో ఆ ప్రార్థన ఆ సార్థం ప్రయాణోన్ముఖమైన, సార్థం అంటే బయలుదేరే జనం అన్నమాట, వాళ్ళంతా సమూహం. అది మోటిపల్లిలోనే బయలుదేరుతున్నందువల్ల కొద్దిగా ప్రారంభం. అది సువర్ణ ద్వీపంలోని సుగంధ ద్రవ్యాలు తెచ్చిన వర్తకుల ఆధిపత్యంలో నడుస్తారు. అలాంటి సార్థాలతో ఆ వర్తకులతో పాటు తీర్థయాత్రికులు, ఉద్యోగాది కార్యాల చేత ప్రయాణాలు చేసేవాళ్ళు ప్రయాణం చేస్తూ సార్థం నడిచిపోతున్న పట్టణాన్ని అనుకరిస్తూ ఉంటారు. సార్థం సాగుతుండగా నది యొక్క సర్పాకారం నుండి శిరస్సుకు పుచ్ఛానికి యోజనముంటుంది. సార్థం ముఖంలోని వాళ్ళు ఒక గ్రామం వదిలిపోయిన మర్నాడు చివరకు ఆ గ్రామం చేరడం సర్వసాధారణం. ఇలా కొన్ని రోజులకు నిరంతరంగా ఒకే సార్ధ భాగాలు వెళుతూ ఉంటాయి. ప్రతి సార్థానికి సర్వాధికారి ఒకడుంటాడు. అతన్ని సార్ధవాహుడని. అతడు ప్రయాణం చేసే ప్రదేశాన్ని, చుట్టుపక్కల పరిజనాల, జనులను, భాషలను బాగా ఎరిగిన వాడై ఉంటాడు. అతని అధీనంలో అనేక మంది భటులుంటారు. సార్థంలోని వాళ్ళను స్వల్పపు నేరాలకు శిక్షించడం అతనికి అధికారం కూడా. పెద్ద నేరాలు జరిగితే రాజభటువులకు అప్పగిస్తారు. సార్థంలో చేరిన వాళ్ళంతా సార్థవాహుడి నియమితమైన సువర్ణం కాని, వర్తకులైతే సరుకును బట్టి భాగాన్ని కానీ ఇవ్వాలి. సార్థవాహుడు సార్థంలోని వారి ప్రయాణానికి అవసరమైన వసతులు కల్పిస్తూ గైడ్ అన్నమాట. దారిలో యాత్రికులు ఆగితే వాళ్ళకి భోజనాదులు అవసరమైన పదార్థాలు దొరికేటట్టు సిద్ధం చేస్తారు. స్వల్ప వ్యాధుల చికిత్సలకు వైద్యులుంటారు. సార్థరక్షణకు భటులు అతన్నే నియమిస్తారు. విశేషమైన ధనం ప్రయాణ సమయంలో వెంట తీసుకోవటం కష్టమని అనుకుంటే సార్థవాహుడికి అప్పగిస్తే అవసరమైనప్పుడు వాళ్ళకిస్తూ దాన్ని రక్షణ చేస్తారు. సార్థంలోని వాళ్ళంతా తప్పిపోకుండా రావటానికి మధ్య మధ్య కొన్ని స్థానాలలో వెరిఫికేషన్ ఉంటుంది. విద్యుక్త సౌకర్యాలు సార్థవాహుడు కల్పించకపోతే రాజదండానికి అతడు పాత్రుడు. తీవ్ర ప్రమాదానికి సార్థవాహుడికి శూలారోపణ, ముడ్డిలో శూలం గుచ్చడం సామాన్య శక్తి. సార్థముల వెంట భారాలు చేర్చడానికి బరువులు సేవకులెందరో, అవసరమైన చోట చిల్లర వస్తువులు అమ్మటానికి వర్తకులు. అంతేకాదు, యాత్రికుల వినోదార్థం అన్ని రకాల వాళ్ళు అందులో. సార్థకంలోని సంపన్నుల ధనం సులభంగా దొంగిలించటానికి, హరించటానికి ఎందరేని చుట్టుపక్కల గ్రామాల నుండి వస్తూ ఉంటారు. చోరుల బాధ లేకుండా సార్థవాహుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. అలాంటి ఆ సార్థంతో కలిసి సోమిదేవి, ఉపమ వాళ్ళ సేవకులతో మధ్యాహ్నం చెరుకూరు చేరారు. అది పెద్ద గ్రామం. అందులో నిత్యాగ్నిహోత్రులైన వేదవిధులు బ్రాహ్మణుల 1000 గడప ఉంది. వారిలో అందే చాలామంది అగ్నిష్టోమాది మహాగ్ని చయనాంత క్రతువులు చేసిన. అప్పుడు ఆ గ్రామంలోని సోమయాజి ఒకడు ఆప్తోర్యామం అనే మహాగ్ని చయనం చేస్తున్నాడని సోమిదేవికి తెలుసు. ఆమె కర్ణాటక దేశంలో ఉన్న యజ్ఞాలు చూసి ఎరగదు. దక్షిణ యాత్రలు చేస్తున్నప్పటి నుండి దారిలో ఎన్నో చోట్ల యజ్ఞ కర్మలు కళ్ళ పండువుగా చూసి ఆమె పుట్టింటి వారి కుటుంబంలో 3 తరాల కింద పురుషుడు అగ్నిష్టోమం చేశారు. అప్పటి నుండి ఆ కుటుంబంలో సోమదేవి పేరు వస్తూనే ఉంది. ఆమె మెట్టిన ఇంటి కూడా మూడవ పురుషుడు కంచెన సోమయాజి అగ్నిష్టోమం చేశాడు అత్తవారి. ఆమెకు తన నామం సార్థకం చేసుకొనాలని తీవ్ర వాంఛ. ఆమె యజ్ఞం సంగతి వినగానే కూతుర్ను తీసుకొని యజ్ఞశాలను చూడటానికి వెళ్ళి అప్పుడు రుద్రదేవతాకమైన మంత్రాలతో త్రిసహస్ర సంఖ్య గల ఇష్టకల, ఇష్టికలంటే ఇటుక, శేన ఆకారంకు గద్దాకారంలో స్థాపించి ఆహవనీయ కుండం కల్పించటం పూర్తి. వెంటనే రుద్రరూపంగా మహాగ్ని అక్కడ ఆవిర్భవిస్తుందట. ఆ రుద్రుడు కొత్తగా జన్మించిన గోవత్సంలాగా ఆకలితో ఉండి భాగధేయం వెంటే కావాలని కోరతారు. అవ్యవధానంగా ఆ అజాక్షీరంతో, అంటే గొర్రె పాలు మేకపాలు, శతరుద్రీయంతో 6 హోమాలు చేస్తారు. అవన్నీ వంశం ధరించి ఏకధారగా చెయ్య. మందధ్వర్యుడు ముందు అధ్వర్యుడు హోమం చేస్తారు, తర్వాత యజమానియే 3 హోమాలు చేస్తారు. సోమిదేవి చూడబోయేటప్పటికి సరిగ్గా రుద్ర ఆవిర్భావం అయ్యి ఆమెకు దేహం ఆనందంతో పులకరి. ఆమెకు పుత్రోత్పత్తి లేదు. ఈ సోమయాజికి ఋత్విక్కులు రుద్రోత్పత్తి మంత్రాలు కల్పించారే అని విచారింపగా ఆ యజమాని గోత్రం కూడా తమ గోత్రమే, హరితస గోత్రం. వెంటనే ఆమె 350 వరహాలు యజ్ఞభిక్షగా దక్షిణ కోసం ఇచ్చి ఆ పూట ఆమె కుమార్తెతో సేవకులతో యజ్ఞేశ్వర ప్రసాదాన్ని భోంచి ఆ పూర్వులు ఎన్నడూ నివసించిన వేగీ రాజ్యంలో మరలా ప్రవేశించాక ప్రథమ యజ్ఞ కాలా దర్శనం చే రుద్ర ఆవిర్భావం అవటం ఆమెకెంతో శుభసూచకంగా అనిపించింది. ఆ సాయంత్రానికి వాడు సురక్షితంగా ధనదుప్రోలు చేరారు. అది వెలనాటి ముఖ్య పట్టణం. అక్కడ రాజరాజ సామంతుడైన మండలేశ్వరుడు మాన్యదేవుడనే వెలనాటి చోడుడు పాలిస్తాడు. అతడప్పుడు రాజమహేంద్ర పట్టణానికి దర్శనం కోసం వెళ్ళినట్టుగా తెలుసు. ధనదుప్రోలు అష్టోత్తర సంఖ్యాకైన శివాయతం లేక ప్రదేశాలు ఆ ఆలయాలన్నీ అభిషేకం ఏకకాలంలో జరుగు. 11 మార్లు 11 ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అభిషేక సమయంలో అన్ని దేవాలయాల్లోని తీర్థం కలిసి చిన్న సెలయేటి ప్రవాహంగా మారుతుంది. ద్రవ్య భేదాన్ని బట్టి ఆ సెలయేరు రూపం పొందుతుంది. సోమిదేవి ఆ రాత్రి శివదర్శనం చేయటానికి పోయేటప్పటికే ఆలస్యమై ఆలయాలు మహావైభవం చూడగానే మర్నాడు ఉదయం అక్కడే ఉండి రుద్రాభిషేకం చేయించాలనుకుని ఆ సంగతి సార్ధవాహ భటు తెలియజేసి మర్నాడు చైత్ర శుద్ధ త్రయోదశి అంటే మాస శివరాత్రి ఆమె విడిది నుండి దేవాలయానికి బయలుదేరుతుండగా గంగిరెద్దులు తీసుకొని గంగిరెద్దుల వాళ్ళు ఎదురయ్యారు. వాళ్ళు గంగిరెద్దును చిత్రవర్ణాలు గల గంతలతో పూసల పేరుతో చక్కగా అలంకరించి ఆకర్షించే రంగుల వస్త్రాలు, తలచీరలు, తలపాగాలు ధరి వీరణం చేస్తూ వినోదాలు చేసి సోమిదేవిని ఉపమను మెప్పించారు. సోమిదేవి వాళ్ళకి పాత పట్టు చీరలు ఇప్పంగా దండాలు పెట్టి వెళ్ళిపోయారు.
అభిషేక సమయంలో ధనదుప్రోలులో దేవళాలు సైతం దేవాలయాలన్నీ ధనదుపురమనే స్మరణకు అన్ని దేవాలయాల గల దీపస్తంభాలు వెండి మండల ఆకారాలు ఉపమ దృష్టికి బాగా ఆకర్షించాయి. వాళ్ళు అభిషేకం తర్వాత భోజనాధికారు చేసి అక్కడ కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని వెంటనే బయలుదేరారు. కొద్ది కాలంలోనే వాడు పొన్నపల్లి అగ్రహారం కన్నుల పండుగ చూసి అస్తమయం గడియ పొద్దు ఉండగానే భట్టిప్రోలు చేరారు. భట్టిప్రోలు అంతకు పూర్వం మహాపట్టణం, కానీ అందులో ఉన్న సంఘారామాలతో పాటు పట్టణానికి జీర్ణ దశ ప్రారంభమై ఆ సంఘారామంలో మహాచైత్యం ఒకటి, రెండు సామాన్య చైత్యాలు ఉన్నాయి బౌద్ధాలు. మహాచైత్యంలో తథాగతుని దేహధాతువు పదిలంగా ఉన్నందున బౌద్ధులకది పుణ్యస్థలం. అందు ఉన్నది బుద్ధుడి శల్యం ఎముక అని ప్రతి. ఆ ధాతు గర్భం చుట్టూ పెద్ద సంఘారామం ఉంది. ఆ ఆవరణమంతా బలపపు రాళ్ల చేత చెక్కిన అద్భుత శిల్పాలతో కళ్లకు ఆకర్షణీయంగా ఉంది. సార్థం వెళ్ళే మార్గానికి దగ్గరలోనే పక్కన ఒక నది ఉంది. సార్థం మోటిపల్లిలో బయలుదేరినప్పుడు అంత పెద్దది కాదు. ధనదు ప్రోలుకు చేరిన తర్వాత చాలామంది వచ్చి చేరారు. అక్కడి నుండి భట్టిప్రోలు వరకు జనపదాలతో సంకీర్ణమైన ప్రదేశాలలో ఆడగడుపు కొత్త యాత్రికులు వచ్చి చేరుతున్నారు. సార్థం క్షణక్షణం ఈ రీతిగా పెరిగిపోతాం. భట్టిప్రోలు సంఘారామం దర్శించటానికి సువర్ణ ద్వీపం నుండి మోటుపల్లి రేవు వచ్చిన బౌద్ధ యాత్రికులు ఆ సార్థంలో చాలామంది ఉన్నారు. వాళ్ళంతా భట్టిప్రోలులో ఆగిపోయారు. అంతకుముందు అక్కడికి వచ్చి తమ సేవలు పూర్తి చేసుకున్న భక్తులు మళ్ళా ఈ సార్థంలో కలిశారు. భట్టిప్రోలు క్రోశ దూరంలో వెల్లటూరు అని, వెల్లటూరు పూర్ణానంద శర్మ అని ఒక ఆయన గొప్ప చిత్రకారుడు ఉన్నాడు. అక్కడ కృష్ణవేణి నది ఆ సార్థాన్ని తరించాలి దాత. వెల్లటూరులో సార్థంలోని మనుషులందరూ సరిగా వచ్చింది లేనిది మళ్ళీ ఒకసారి వెరిఫికేషన్ ఉంటుంది. అవతల ఒడ్డుకు చేరాక మా శ్రీకాకుళ క్షేత్రంలో మళ్ళా ఇంకొక మారు లెక్కేసుకుంటారు, అందరూ వచ్చారు. వెల్లటూరులో అప్పుడొక వాజపేయం జరుగుతోందని ధనియు మర్నాడే అవభృత స్నానం జరుగుతుందని సోమదేవి విన్నది. ఆ రాత్రి ఆ వాజపేయాన్ని చూసి మర్నాడు అవభృత ఉదకం శిరస్సుకు తాను కుమార్తె ధరించి పవిత్రత పొందవచ్చని ఉవ్విళ్ళూరుతూ సంఘారామం వంకైనా చూడక అందలాన్ని సాగనిమ్మని బోయీలకు చెప్పి శరీర కష్టం చేస్తున్న బోయీలు విశ్రాంతి తీసుకున్నది కదలలేమన్న విశ్రాంతి అని వారి భాషలో మందు కొట్ట. ఆ ప్రాంతం నుండి తాటి చెట్ల మయం, చుట్టుపక్కల తాటి కళ్ళు రుచి ఆ బాగా మారిపోయి సోమిదేవి సేవకుల బోయీలకు ఆ సుర తాగకుండా చేయలేకపోయారు. ఇల్లా సోమిదేవి కువమ పల్లకీకి దింపి బోయీలు విశ్రాంతి తీసుకుండగా ఆ ఉదయమే సోమిదేవి విడిలో వినోదం చూసిన గంగిరెద్దుల జట్టు అక్కడ వినోదం చూపిస్తూ కనబ. అప్పుడు ఆమె గంగిరెద్దుల నాయకుడు అన్నిటిలో పెద్ద గంగిరెద్దుపై సోమదేవి ఇచ్చిన పట్టు వస్త్రం కడిపి ఆడిస్తున్నా. వాడా అందలాన్ని చూసినంతనే ఒక్క పరుగున ఆ ఎద్దును అందలం ముందుకు తీసుకువచ్చి సోమిదేవికి మొక్కించారు. అమ్మగారికి దండం పెట్టు బసవా బసవా బసవ, పట్టు శాలవను కట్టి గుడికెలవు బసవా బసవా బసవ, ఆ పట్టుకోక ఈ అమ్మవారిదే బసవా బసవా బసవ, ఈ వైపుల లేదింతటి వితరణ బసవా బసవా, పులి నీ మెడ ఎత్తు పట్టెరా బసవా బసవా బసవ. వెంటనే ఆ గంగిరెద్దు హుమ్మని ఆ గంగిరెద్దు నాయకుడు మీదకి రంకె వేసి దుమికి అతని మెడపళ్లతో పట్టుకొని అట్లాగే సోమి దేవి వద్దకు వాణ్ణి నడిపించుకొని వచ్చి చూపి అక్కడ మెడ వదిలి కుపమ భయపడి, కానీ సోమిదేవి చిరునవ్వుతో దాన్ని అనుసరించి కళ్యాణంలో కడియాలే వీర బసవా బసవా బసవ. ఆ గంగిరెద్దు తల వంచి తన కాలికున్న వెండి కడియాలు చుడు మాన్యఖేతన మాలికలే వీర బసవా బసవ. తన శిరస్సులో కంఠంలో ఉన్న పూసల పేరు ఊగేటట్టు తల పైకి కిందకి ఆడిస్తూ చూపి పుట్టింటంటే పుట్టెడు వేడుక కదక బసవా బసవ, అమ్మవారికి అడ్డం రాకుల బసవా బసవా బసవ, అమ్మగారికి ఒక దండం పెట్టర బసవా బసవా బసవ. ఈ విధంగా ఆడించగా సోమిదేవి సంతోషం ఆ గంగిరెద్దుపై మరొక వస్త్రం పాతది కదా. ఇంతలో బోయీలు దిగుణత ఉత్సాహంతో అందరాన్ని ఎత్తుకొని భయ సేవకులు అశ్వాలు అధిరోహించి కంచరం సాగి వెల్లటూరు సగం దూరం వాళ్ళు వెళ్ళారు. పైన చంద్రుడు చల్లని వెన్నెల కాస్తున్నాడు. దూరంలో వెల్లటూరు దీపాలు యజ్ఞ ధూపాలు కనపడుతున్నాయి. ఆ ప్రదేశంలో దట్టంగా చెట్లున్నాయి. అందులో వనస్పతిలాగా ప్రకాశించే పురాతనమైన ఒక వటవృక్షం ఉంది. అక్కడ చిత్ర చిత్రాలైన దొంగతనాలు జరుగుతాయని బాగా ప్రసిద్ధి. అందువల్ల దానికి కొంగల మర్రి అని పేరు. కనుక రాత్రుడు దొంగల మర్రి. రాత్రులు చీకటి పడాక ఎక్కువ పదిలంగా ఆ దొంగల మర్రిని ముందే దాటిపో. సోమిదేవి అందులో అక్కడి వచ్చేటప్పటి చీకటి పడి వెన్నెల ఉన్న మార్గాన్ని కప్పివేసిన ఆ చెట్ల సందుల నుండి చంద్రకాంతి కనపట్ల. కంచరం వెనకబడిపోయి చిత్రంగా సార్థకంలోని జనాలు ముందుకు వెనకకు కొంచెం ఎడమైపోయారు. అంటే దూరమైంది మనుషులు. వాళ్ళ మర్రి దగ్గరకు వచ్చేటప్పుడు దొంగల మర్రిలో నుండి ఆకస్మికంగా పిశాచాల కేకలు. ఒక్కసారిగా ఆ మర్రి గోడ నుండి పిశాచాలు తన వికృత భయంకర వేషాలతో కిందకి లంగి కొద్ది కాలంలో అందరం చుట్టుముట్టి భూయీరంతా భయభ్రాంతులై అందరం అక్కడ పడేసి ఎవరికి దోచిన దారి వాడు పని. రెండు వైపులా సేవకులిద్దరు ఆ పిశాచాలను గదతో మోస్తూ వాళ్ళని గుర్రాల నుండి కొట్టగా వాళ్ళ కింద పడి అది చూసి సోమిదేవి కుసుమ మూర్ఛపోయా. వాడున్న అందరం ఆ పిశాచాలు మోసుకుంటూ శీఘ్రగమనంగా ఎక్కడికో తీసుకెళ్ళి సార్థకంలో వెనక ఉన్న వాళ్ళు కలుసుకునేటప్పుడు అందలం జాడలేదు. తల మీద తగిలిన దెబ్బలకు స్పృహ సేవకులిద్దరూ పడి ఉన్నారు. సార్థకులు రక్షకులు రాజోద్యోగులు అక్కడికి చేరి ఆ సేవకులను సమస్త వస్తువులతో కంచరం క్షేమంగా వెల్లటూరులో సురక్షితమైన విడిదికి చేర్చారు. వైద్యులు సేవకులకు చికిత్స చేశారు. కానీ వాళ్ళకు ఆ రాత్రి స్పృహ రాదు. నాది రాజమహేంద్రపురంలో బాణహతుడై నంది నారాయణ భట్ వైద్య మందిరంలో చికిత్స పొందుతున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసు.